హలో అందరికీ. ఒక ఐదేళ్ల పాప డెంగ్యూ అని చెప్తే అడ్మిట్ చేసుకున్నాము. ఫైవ్ డేస్ అయింది అడ్మిట్ అయ్యి. రేపు అమ్మాయి డిశ్చార్జ్ అయిపోతుంది. నిన్న మిడ్ నైట్ వాళ్ళ మదర్ వచ్చి పాపకు విపరీతమైన వామిటింగ్స్, కడుపు నొప్పి, ఏడుస్తుంది మేడం అంటే అని చెప్పి వెళ్ళి చూసాను. చూస్తే అక్కడ అంతా ఓకే. ఆ అమ్మాయి బెడ్ పక్కన తిని పడేసిన ఒక చిన్న బిస్కెట్ ర్యాపర్ కనిపించింది. జస్ట్ ఏదో టైం పాస్కి ఇట్లా చూస్తే Expired date అయిపోయి, మీరు నమ్మరు, ఒక రోజు రెండు రోజులు కాదండి, టూ ఇయర్స్ అయింది. Literally two years. నా మళ్ళీ ఇంకా ఫుడ్ పాయిజనింగ్ కాకుండా ఉంటుందా? వాళ్ళ మదర్ని అడిగాను, ఏంటమ్మా ఇది అని చెప్పేసి. వాళ్ళ మదర్ అంటుంది, నేను బాగా పెద్ద షాప్లో నుంచి తీసుకొని వచ్చాను మేడం అని. సో మ్యాటర్ ఏంటంటే, పెద్ద షాప్లో నుంచి తెచ్చారా చిన్న షాప్లో నుంచి తెచ్చారా అనేది కాదు. ఒక రూపాయి వస్తువు కొన్నా, వెయ్యి రూపాయల వస్తువు కొన్నా ఎక్స్పైర్ డేట్ ఉందా లేదా చూసుకొని తీసుకోండి. కొన్ని కొన్నిటికి పెద్దగా రాసి ఉంచుతారు, కనిపించేస్తుంది. కొన్ని చిన్నగా రాసి ఉంచుతారు, ఒక ముసలి వాళ్ళకైతే కనిపించదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మీతో పాటు షాప్లో వేరే వస్తువులు కొనుక్కోవడానికి వచ్చి ఉంటారు కదా, వాళ్ళ సహాయం తీసుకోండి. లేదంటే డైరెక్ట్గా షాప్ కౌంటర్లో కూర్చున్న వ్యక్తిని అడగండి, వాళ్ళు చెప్తారు ఉంది అని. వెంటనే గుడ్డి వాళ్ళలాగా నమ్మి తీసుకొని వెళ్ళిపోకండి, నాకు చూపించండి అని అడగండి వాళ్ళని. మీ కళ్ళతో మీరు చూసి కన్ఫర్మ్ అయితేనే తీసుకొని వెళ్ళండి.